కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. గన్నవరంలో గత ప్రభుత్వంలో అరాచక పాలన నడిచిందన్నారు. ఇక అనంతర అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ దేశంలోనే గన్నవరం నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్నికల్లో గెలుపును సాధించామన్నారు. గురజాల శాసనసభ్యులు జగన్మోహన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి తీసుకువచ్చామన్నారు.
సంవత్సరం పాలన మీద మాట్లాడే ముందు గత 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 పాలకులు ఈ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించారనేది అన్ని ఊర్లలో అన్ని కాన్స్టిట్యూన్సీలో చెప్పే పరిస్థితి. ఈ అధికారం రావటానికి కారణం నూట నూట యాభై ఒక్క సీట్లు ఉమ్మడి రాష్ట్రం విడిపోకుండా ఉన్నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టి ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించడానికి సరిపడా సీట్లు ఇచ్చారు. One fifty.